ఏమంటారు దీన్ని? తల్వారా?
ఆయనకు వచ్చేసి.
ఇది పూర్తి స్థాయిలో ఒక సైడ్ కాదు, రెండో సైడ్ డిఫరెంట్ ఉంటుంది.
మొబైల్స్, తల్వార్ కత్తులు, బాహుబలి.
ఓకే. మీరు ఈ ఐటమ్స్ అన్ని చూసే ఉంటారు, ఇప్పుడు చూస్తున్నారు. అందులో యాక్చువల్గా చాలా items police officers, police department వాడే ఐటమ్స్ అవన్నీ. వాకీ టాకీలు కానీ, హ్యాండ్ కప్స్ కానీ, తర్వాత లాఠీలు, ఇవన్నీ యూనిఫాము, ఇదంతా కూడా. దీనికి సంబంధించి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, మనకు 18/6/2025న రామచంద్రరావు గారు, రాజేంద్ర ప్రసాద్ గారు అని చెప్పేసి విజయవాడ బేస్ పర్సన్, ఆయన్ని యాక్చువల్గా బంగారం తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి ఇతనికి అప్రోచ్ కావడంతో ఆయన యాక్చువల్గా బంగారం తక్కువ రేటుకి అవసరం ఉంది, తనకు తక్కువ ధరకు వస్తే మంచిదే కదా, ఎక్కువ తీసుకోవచ్చు, ఇప్పుడు బంగారం పెరిగిన పరిస్థితుల్లో, రేటు పెరిగిన పరిస్థితుల్లో అని చెప్పేసి ముద్దాయిలను అప్రోచ్ కావడం జరిగింది. దానికోసం ఆయన యాక్చువల్గా బ్యాంకు ద్వారా 7 కోట్ల 32 లక్షలు, 7 కోట్ల 32 లక్షలు ముద్దాయిలకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిల్లో ప్రధానంగా రతన్ కుమార్ అనే ఆయన మనకు ముఖ్యం కేసు వరకు. సో ఇతనికి పంపించినాక తర్వాత ఇతను మొత్తం తర్వాత మళ్ళీ బంగారు ఇమ్మని చెప్తే వాళ్ళు ఇచ్చిన బంగారు కానీ లేకపోతే అది ఎందుకో డౌట్ఫుల్గా ఉంటే ఈయనకు నా డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేసేయండి, బంగారు అవసరం లేదంటే కర్నూలు మనకు భవానీ లాడ్జికి రమ్మని చెప్పేసి ఇక్కడ అతన్ని బాగా అతని మీద దాడి చేసి కొట్టడము, తర్వాత అతని దగ్గర నుంచి 50,000 రూపాయల డబ్బులు కూడా తర్వాత గుంజుకున్నారు. సో అతని మొత్తంగా 7 కోట్ల 32 లక్షలు ప్లస్ 50,000 మొత్తం అతని దగ్గర నుంచి వీళ్ళు తీసుకునడం జరిగింది. ఆ రోజు ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు మనం ఇమ్మీడియట్ గా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో 202/2025, 202/2025 కింద కేసు నమోదు చేయడం జరిగింది. అందులో సెక్షన్స్ ప్రధానంగా ఎక్స్టార్షను. డే మా దగ్గర ఇప్పుడు 3 కేసెస్ ఉన్నాయి. సో ప్రజలకు ఇంకా అవేర్నెస్ కావాల్సిందే, వేరే మార్గం లేదు. తీసుకున్నాం ప్రస్తుతము. తర్వాత వాళ్ళ దగ్గర కేసులు ఉన్నాయా లేదా, ఎందుకంటే అరెస్ట్ చేసినాము, ఇమీడియట్ రిమాండ్ ఇవ్వము, పోలీస్ కస్టడీ తీసుకున్నాక మన డీటెయిల్. పోతురాజు రతన్ కుమార్ అతను అనే అతను కావలి నెల్లూరు జిల్లా అతను. తర్వాత జస్వంత్ అని చెప్పేసి ఇతను కూడా కొవ్వూరు నెల్లూరు జిల్లా. తర్వాత పోతురాజు శాంతి పవన్ కుమార్, ఈయన కూడా కావలి టౌను. తర్వాత కట్టా శ్రీకాంత్, అతను విశ్వనాథ్ అని చెప్పేసి కూడా అంటారు, ఇతను కూడా నెల్లూరు జిల్లానే. వీళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళ నెట్వర్క్ అంతా రాష్ట్ర వ్యాప్తంగా చేసినారు. ఇంకా ఎక్కువ కూడా మనం వెరిఫై చేసుకుంటానే, మొదట ఎవరి ముద్దాయిలను వెరిఫై చేసుకుంటానే మనకు ఇది ఒక పెద్ద నెట్వర్క్ మాదిరి అనిపించేసి దీనికోసం ఇమ్మీడియట్గా టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా త్రీ టౌన్ సిఐ శేషయ్య గారు, అట్లాగే మా ఇన్స్పెక్టర్ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు నాగశేఖర్ గారితో టీం ఫామ్ చేశాక వీళ్ళు మొత్తం ఇన్వెస్టిగేషన్ అంతా మొదలు పెట్టేసుకుని ఎక్కడ ఉండొచ్చు అక్యూజ్డ్ అని చెప్పేసి ఇమ్మీడియట్గా నెల్లూరు జిల్లాకు వెళ్ళేసి అక్కడ కావలిలో దేవరకొండ వీళ్ళంతా ఎక్కడున్నారని వెరిఫై చేస్తే మనకు కావలిలో ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడ పోయి వెరిఫై చేస్తే వీళ్ళందరూ దేవరకొండ సుధీర్ అనే అతను వీళ్ళకంతా కింగ్ పిన్ బ్యాక్గ్రౌండ్ మొత్తం మెయింటైన్ చేసేదంతా అతనే అని తెలిసి అతని ఇంట్లో రైడ్ చేస్తే మొదట వెరిఫై చేసుకుంటే వాళ్ళు అలౌ చేయకపోగా ఇమ్మీడియట్ గా మనం రెవెన్యూ వాళ్ళ సహాయం తీసుకుని అక్కడ నుంచి ఇంట్లో వెరిఫై చేస్తే కొన్ని ఫస్ట్ ఐటమ్స్ మనకు దొరికిండేది వచ్చి 2 క్యాష్ కౌంటింగ్ మిషన్లు దొరికినాయి. మీరు చూసే 2 క్యాష్ కౌంటింగ్ మిషన్లు, తర్వాత పోలీస్ లాఠీలు, తర్వాత 2 హ్యాండ్ కప్స్, మనం మీరు చూస్తున్న హ్యాండ్ కప్స్, ఒక పెద్ద తల్వార్, ఆ పెద్ద కత్తి మాదిరి ఉన్న తల్వారు, నకిల్ డస్టర్స్ అంటే చేతులకు ఎవరినన్నా హిట్ చేయాలి అంటే చేతులు పెట్టుకొని వాడే నకిల్ డస్టర్స్ పెడుతూను, సెల్ ఫోన్స్ మొత్తం ఇవి వచ్చి 5 సెల్ ఫోన్లు, ఒక HP laptop, ఇవన్నీ, తర్వాత 2 వాకీ టాకీలు, పోలీస్ యూనిఫామ్ కూడా అక్కడ ఇంట్లో దొరకడం జరిగింది మనకి. పోలీస్ యూనిఫామ్, తర్వాత 200 రూపాయల నోట్ల కట్టలు, 40,000 రూపాయలు మనకు అక్కడ క్యాష్ వాళ్ళ ఇంట్లో లభ్యమైంది. ఇదంతా పంచనామా రూపంలోనే మనం స్వాధీనం చేసుకుని తర్వాత ఇంటి బయట వెరిఫై చేస్తే ఒక నెంబర్లెస్ బొలెరో వెహికల్ ఉంది. దానికి తమాషకి ఏంటంటే అందులోకి పోలీస్ స్టిక్కర్తో పాటు ఉంది అది. సో అందులో పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు అక్కడ ఎవరు ఇంట్లో కానీ ఆ ఇంట్లో ఎవరికి ఐడెంటిఫై కాలేదు. మోర్ ఓవర్ దాని నెంబర్ కూడా టీఆర్ నెంబర్తోనే ఉంది, నెంబర్ కూడా లేదు. మనది మీకు అందరికీ తెలుసు, పోలీస్ నెంబర్లు ఉంటే పీతో ఉంటాయి. సో అది పోలీసు వాళ్ళు వాడని వేరే వాళ్ళు వాడే నెంబర్ అని మనకి ఇనిషియల్గానే అర్థమైపోయింది బండి. సో ఇమ్మీడియట్గా అవన్నీ వెరిఫై చేసుకుంటూ ఇవన్నీ ఆ వెహికల్ కానీ ఇవన్నీ కూడా మనం దీనికి సంబంధించిన ఐడెంటిఫై చేసుకుంటూ వెహికల్స్ కూడా అప్పుడే సీజ్ చేసినామా మిగతా 3 కార్లు కూడా.
తర్వాత వీళ్ళ దగ్గర నుంచి. సో దీన్ని తీసుకొనేసి అవన్నీ మనం సీజ్ చేసుకొని తీసుకొచ్చాం. తర్వాత ఇవన్నీ కూడా సుధీర్ కుమార్ అనే, సుధీర్ అనే అతని ఇంట్లో ఇవన్నీ షెల్టరు మంచి డెన్ను మాదిరి ఉందని చెప్పేసి ఆ ఇంటిని కూడా మనము త్రూ రెవెన్యూ పీపుల్, నెల్లూరు కావలి యొక్క రెవెన్యూ పీపుల్ వాళ్ళ ద్వారానే, ఎంఆర్ఓ ద్వారా ఈ రెండు ఇండ్లు కూడా సీజ్ చేసి వేసుకున్నాం. వేసుకునేసి మనం తీసుకొచ్చి అక్కడ ఇన్ఫర్మేషన్ మనం సెటప్ చేసి పెట్టుకున్నాక ఇవన్నీ ఉంటే ఇక్కడ తర్వాత ఇవాళ ఉదయం 8:30 సమయంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక్కడ టౌన్లోనే ఈ MS9 కదా, MS9 లాడ్జిలో ముద్దాయిలు మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఉన్నారని చెప్పేసి, వాళ్ళంతా భారీ నెట్వర్క్తో ఉన్నారని చెప్పి ఇమ్మీడియట్గా ఎస్ఐ ఇన్స్పెక్టర్ గారు ఇద్దరు సిబ్బందితో పాటు ఇమ్మీడియట్గా అక్కడ పోయి రైడ్ చేస్తే వాళ్ళు మనకి ఇమ్మీడియట్గా నలుగురు వ్యక్తులు దొరకడం జరిగింది. నలుగురు వ్యక్తులతో పాటు వాళ్ళని వెరిఫై చేస్తే వాళ్ళ దగ్గర సెల్ ఫోన్స్ ముందు దొరికినవి కాకుండా అడిషనల్ సెల్ ఫోన్స్. ఇవన్నీ దేనికి వాడతారంటే ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్లకు ఒక్కొక్కరికి నెంబర్ వాడుకుంటారు వీళ్ళు. ఒకే ఫోన్లో ఒకే నెంబర్ రెండు మూడు కంటిన్యూగా వాడడం జరిగింది. ఒక్కో వ్యక్తికి ఒక్కో నెంబర్ కేటాయించుకుంటారు, ఆ నెంబర్తోనే అతను డీల్ చేస్తారు. సో వీళ్ళ దగ్గర ఇన్ని ఫోన్లన్నీ ఎందుకంటే అన్ని మళ్ళీ ఫీచర్ ఫోన్స్, దాంట్లో ఇన్ఫర్మేషన్ కానీ మెసేజ్లు కానీ వాటి గురించి పెద్ద ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం కోసం ఫీచర్ ఫోన్లు వాడతారు, చిన్న చిన్నవి. ఈ ఫోన్లు ప్లస్ రెండు మూడు స్మార్ట్ ఫోన్స్, తర్వాత బస్కా అక్కడ మనకు బిస్కెట్స్ రెడీమేడ్గా ఉన్నవి ఇవి దొరికాయి. 16 చిన్న బిస్కెట్లు, ఒక్కోటి ఆటోమేటిక్గా మీరు చూస్తానే అర్థమవుతుంది. అవి 100 గ్రామ్స్ కదా ఒకటి, ఒక్కోటి 100 గ్రామ్స్ ఉంటుంది. ఆ పేరుతో అది ట్రూగా కాదా చూడంగానే మనం ఇమ్మీడియట్గా చూడంగానే మనకు తెలుసు అది ఫేక్ అనేది. తర్వాత పెద్ద బంగారం బిస్కెట్లు, ఆ పేరుతో బంగారం బిస్కెట్ల పేరుతో ఉన్నవి 15. వాటికి వెనకాల చూస్తే మనకు ఒరిజినల్ చూస్తే షైనింగ్తో పాటు ఉంటుంది. బ్యాక్ సైడ్ మాత్రం స్టీల్తో ఈ విధంగా మెటల్తో పాటు ఉన్నవి దీంట్లో బ్యాక్గ్రౌండ్ ఉంటాయి. ఇటు మాత్రమే వాళ్ళు చూపించేది ఎప్పుడు కూడా ఫోటోలు కానీ ఇంకోటి కానీ ఐటమ్స్ కానీ ఈ విధంగా చూపిస్తారు ముందు నమ్మించడానికి. ఇవి ప్లస్ క్యాష్, 6 లక్షల రూపాయల క్యాష్ అక్కడ వాళ్ళ దగ్గర నుంచి సమక్షంలో దొరికింది. తర్వాత కిందకు వాళ్ళ వేరే ఏ ఫ్లైట్ ట్రాన్స్ఫర్ చేశారు చూస్తే మూడు వెహికల్స్, ఈ వెనకలున్న మనకు కనపడే మూడు ఇంపార్టెంట్ వెహికల్స్. ఈ వెహికల్స్ కూడా వాళ్ళ స్వాధీనంలో ఉంచి మనం స్వాధీనం చేసుకున్నాం. వెరిఫై చేసుకుంటే, వాళ్ళని ఎగ్జామిన్ చేసుకుంటే ఈ వెహికల్స్ కూడా ఎవరైతే ఇతని దగ్గర నుంచి మన కంప్లైంట్ అయిన రాజేంద్ర ప్రసాద్ దగ్గర నుంచి తీసుకున్న 7 కోట్ల 32 లక్షల రూపాయలతో అదే ఆ డబ్బులతోనే వాళ్ళు కొన్నట్టుగానే ఈ కార్లు కూడా వాళ్ళు మూవ్మెంట్లో ఉన్నట్టుగానే మనకి ఐడెంటిఫై అయింది. కనుక అవి కూడా సీజ్ చేసినాం. సీజ్ చేసి ఇమ్మీడియట్గా ఇవాళనే మనం వాళ్ళని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. తర్వాత అవసరం వస్తే వాళ్ళను.